హాయ్ అండి, నమస్తే. Welcome to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇలా చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ని వేరే వాళ్ళకి మీరు షేర్ చేసిన వాళ్ళు అవుతారు, వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ అందినట్టు అవుతుందన్నమాట. మరి ఇవాళ వీడియో ఏంటంటే భారీగా పెరగనున్న బంగారం ధరలు అన్నమాట. ఈరోజు వీడియోలో మనం బంగారం ధరలు హెచ్చుతగ్గుల గురించి డిస్కస్ చేసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు బంగారంపై పెట్టుబడి పెట్టాలా వద్దా అనే అనుమానంతో ఉన్నారా, లేక బంగారు నగలు ఇప్పుడు కొనవచ్చా లేదా అనే సందేహాలు కలుగుతున్నాయా? అయితే ఈ స్టోరీ చదివితే మీకు చాలా క్లారిటీ వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత స్వయంగా మీరే నిర్ణయం తీసుకోవచ్చు, బంగారంపై పెట్టుబడి పెట్టాలా వద్దా, లేకపోతే ఇప్పుడు బంగారు నగలు కొనుక్కోవాలా వద్దా అనే విషయంపై మీకు ఒక క్లియర్ అండ్ క్లారిటీ వస్తుందన్నమాట. మరి ఈ వీడియోలో ఈ విషయం గురించి చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చూడండి. మరి ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదామండి. అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ గెలవంగానే బంగారంపై భారీ ప్రచారం జరిగింది. ఇక బంగారం ధరలు పాతాళంలోకి పడిపోతాయని, పెట్టుబడి పెట్టిన వాళ్ళు అమ్మేసుకోవడం బెటర్ అని చాలామంది అన్నారు. అలాగే దీంతో పాటుగా చాలామంది కూడా బంగారం కొనుక్కోవాలనుకుంటే కనుక ఇదే మంచి టైం అని చెప్పి బంగారం రేటు ఇంకా తగ్గుతుంది, ఇంకా తగ్గుతుంది అని ఇంకా చాలామంది ఎదురు చూసే వాళ్ళు కూడా ఉన్నారు. అందులో మన ఇండియన్లో, మన భారతదేశంలో చూసుకున్నట్టయితే మన తెలుగు రాష్ట్రాలకి, మన సౌత్ రాష్ట్రాలు ఉంటాయి కదండి, వారికి బంగారం అంటే మక్కువ ఎక్కువే అని చెప్పుకోవాలి. ఎందుకంటే మన పెళ్ళిళ్ళు, పండగలు, శుభకార్యాలు కానీ కంపల్సరీగా బంగారం ఎంతో కొంత కొనే ఆనవాయితీ ఉంది. అదే పెళ్ళిళ్ళు అయితే మాత్రం చెప్పాల్సిన పనే లేదండి, రేట్ ఎంత ఉన్నా కానీ లెక్క చేయకుండా కొంటూనే ఉంటాం. చాలామంది ముందుగా కొని పెట్టుకుంటే మంచిది కదా అని చెప్పి ధరలు ఎప్పుడు తగ్గుతాయా కొందాము, ఇన్వెస్ట్ చేసుకుందామని చెప్పి ఎదురు చూసే వాళ్ళైతే చాలామంది కూడా ఉన్నారండి. ఎందుకంటే ఈ మధ్యన మనకి చాలాసార్లు బంగారం రేటు తగ్గడం పెరగడం, తగ్గడం పెరగడం మన అందరం చూసే ఉన్నాము. దీన్ని బట్టి చాలామందికి ప్రజల్లో అయితే కొంచెం కన్ఫ్యూజన్ ఉంది, బంగారం ఎప్పుడు కొనాలి, ఒకవేళ తగ్గినప్పుడు కొనుక్కుందామా, తగ్గినప్పుడు కొనుక్కుందాం అనుకునే వాళ్ళు మరి ఇంకా కొంచెం తగ్గుతుందేమో చూద్దాము, ఇంకాస్త తగ్గుతుందేమో వెయిట్ చేద్దాము, ఇప్పుడిప్పుడే కొనేసుకోవడం ఎందుకని ఇంకా బంగారం ధర బాగా దిగిన తర్వాత కొందాము అని చెప్పి ఎదురు చూసే వాళ్ళు కూడా ఉన్నారండి. మీ అందరికీ కూడా ఈ వీడియో చేయడం అయితే జరిగిందనమాట. ఈ వీడియో చూస్తే మీకు క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతుంది. ఓకే అండి. ఇక ధరల పతనం 2 వారాలే కనిపించింది. ఆ తర్వాత మళ్ళీ బంగారం ధరలు పెరుగుతూనే ఉన్నాయి. మనకి ఒక డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత 2 వారాలు మాత్రమే మనకి బంగారం పైన రేట్ అనేది తగ్గిందండి. ఆ టైంలో కొనుక్కున్న వాళ్ళు కొంచెం లక్కీ పర్సన్స్ అనే చెప్పుకోవచ్చు అనమాట. తర్వాత బంగారం ధరలు మళ్ళీ పెరుగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం ఇండియా మార్కెట్లో 22 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు గాను 71,150 ఉండగా 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములకు గాను 77,620 రూపాయలు ఉంది. ఈ ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పి సంకేతాలు అయితే కనిపిస్తున్నాయండి. మనం ఒక సంవత్సర కాలం నుంచి బంగారం ధరలు పరిశీలిస్తే సంవత్సరం కిందట 22 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు గాను 53,000 ఉండేది. ఇప్పుడు అదే 10 గ్రాములు 22 క్యారెట్ల బంగారం ధర 71,150కి చేరింది. అంటే సంవత్సర కాలంలో బంగారం ధర 30% పెరిగిందనమాట. ఇంతకంటే జోరు ఏముంటుంది చెప్పండి. అప్పుడప్పుడు కొన్ని రోజులు ధరలు తగ్గినట్లుగా కనిపిస్తుంది, కానీ ఓవరాల్గా ధర పెరుగుతూనే ఉంది. గత 6 నెలల్లో చూసినట్టయితే మనకి బంగారం ధర 15% పెరిగింది. అందువల్ల తగ్గుదల అనేది తాత్కాలికంగానే ఉంటుంది, పెరుగుదల అనేది మాత్రం శాశ్వతంగా ఉంటుంది. మరి వినియోగదారులు అయితే దీన్ని అయితే గమనించుకోవాలండి. గత 2 ఏళ్లలో బంగారం ధర 51% పెరిగిందండి. గత 5 ఏళ్లలో గోల్డ్ రేటు 114% పెరిగింది. గత 10 ఏళ్లలో చూస్తే కనుక మనకి బంగారం వచ్చేసి 201% పెరిగిందనమాట. ఇలా ధర పెరుగుతుందే తప్ప తగ్గట్లేదు. అందువల్ల బంగారంపై పెట్టుబడి పెట్టాలి అనుకునేవారు కానీ, లేదా బంగారం నగలు కొనుక్కోవాలి అనుకునేవారు కానీ, ఈ రోజు ధర ఎంత ఉంది అనే దానికంటే కొన్నేళ్లుగా ధరల పెరుగుదల ధర అనేది పెరుగుతుందా లేదా అనే విషయాన్ని లెక్కలోకి తీసుకోవాలని చెబుతున్నారు బంగారం యొక్క నిపుణులు. ఆ లెక్క ప్రకారం బంగారం ధర పెరుగుతోంది కాబట్టి నగలు కొనుక్కోవడమే మంచిది అంటున్నారు. ఎందుకంటే ఇవాళ ధర రేపు ఉండదు కాబట్టి బంగారం కొనుక్కోవాలనుకున్నప్పుడు, ఎంతో కొంత బంగారం కొనుక్కోవాలనుకున్నప్పుడు ఇంకా తగ్గుతుంది అని వెయిట్ చేయడం చాలా మూర్ఖత్వం అండి. కొనుక్కోవాలనుకున్నప్పుడు కొనుక్కోవడమే. మీరు ఎప్పుడు కొనుక్కున్నా కానీ బంగారం పెరగటమే కానీ తగ్గటం అనేది ఉండదు. 1-2 వారాలు తగ్గినా కానీ మళ్ళీ పెరుగుతూనే ఉంటుందన్నమాట. ఇండియాలో బంగారం ధరలు త్వరలోనే ఇంకా పెరగబోతున్నాయి అనేందుకు 5 కారణాలు కనిపిస్తున్నాయండి. ఆ కారణాలు ఏంటో తెలుసుకుందాము. నెంబర్ 1, ఇండియాలో గ్రోత్ కొంత తక్కువగా ఉంది. తయారీ రంగంలో గ్రోత్ అనుకున్నంతగా పెరగట్లేదు. ప్రజల కొనుగోలు శక్తి తగ్గుతోంది. అందువల్ల రూపాయి విలువ మరింత పడిపోయే సంకేతాలు కనిపిస్తున్నాయి. అందువల్ల మున్ముందు బంగారం కొనాలంటే మరింత ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. నెంబర్ 2, ప్రపంచ దేశాల్లో యుద్ధాలు, అమెరికా, యూరప్లో మాంద్యం పరిస్థితులు కూడా బంగారం ధరలు పెంచుతున్నాయి. నెంబర్ 3, బంగారానికి కొరత నానాటికి పెరుగుతోంది. భూమిలో నిల్వలు కూడా తగ్గుతున్నాయి. ఈ అంశం కూడా ధరలకు పెంచడానికైతే దోహదం చేస్తుందన్నమాట. ఇక నాలుగో అంశం చూస్తే కనుక బంగారంపై పెట్టుబడి పెట్టేవారి సంఖ్య కూడా పెరుగుతుందండి. సంవత్సర కాలంలో 30% రిటర్న్ ఇచ్చిందనే ఉద్దేశంతో చాలామంది బంగారంపై పెట్టుబడి పెట్టేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఇది కూడా మనకి ధరలు మున్ముందు బాగా పెరిగేందుకు ఒక కారణం కాబోతుంది. ఇక నెంబర్ 5, ప్రస్తుతానికి బంగారంపై ఇంపోర్ట్ ట్యాక్స్ చాలా తక్కువగా ఉంది. కేంద్ర ప్రభుత్వం దాన్ని పెంచాలనుకుంటే ఒక్కసారిగా ధరలు అనేవి పెరుగుతాయన్నమాట. ఇలాంటి అంశాలన్నీ గోల్డ్ రేటు పెరగడానికి కారణమవుతాయండి అని చెప్పి నిపుణులు అయితే చెప్తున్నారన్నమాట. అయితే పెట్టుబడి పెట్టేవారు, నగలు కొనాలి అనుకునేవారు తమకు తాముగా విశ్లేషించుకుని నిర్ణయం తీసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈ ఆర్టికల్లో. మరి మీరు చూసినట్టయితే కనుక మనకి బంగారం తగ్గిన దానికన్నా పెరిగిందే ఎక్కువ ఉందండి. తగ్గినా కానీ ఒక 2 వారాలు 3 వారాలు అలా తగ్గుతుంది. తర్వాత పెరిగితే ఒకేసారి దాని పాత రేటు కంటే డబుల్ అయిపోతుంది అనమాట రేటు. దాని పాత రేటు కన్నా ఇంకా మించిపోయి ధర పెరుగుతుంది. కాబట్టి బంగారానికి ఎప్పుడు కొన్నా కానీ మనకి మంచి బెనిఫిట్ అనండి అది. నగలు కొనుక్కోవాలనుకున్న వాళ్ళు, అలాగే బంగారంపై ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళు ఎప్పటికప్పుడేనండి కొంచెం మార్కెట్లో రేట్లు హెచ్చుతగ్గులు ఉంటాయి. ఆ రోజు రేటును బట్టి మీరు దాన్ని పరిగణలోకి తీసుకుని కొనుక్కునే అవకాశం, ఎవరికైనా కొనుక్కునే ఉద్దేశం ఉంటే కనుక ప్లానింగ్ ఆ విధంగా చేసుకోండి. ఫ్యూచర్ ఆలోచించండి. ఫ్యూచర్లో మనకి బంగారం రేటు మొత్తానికి పడిపోయి 50,000 దగ్గర స్టిక్ ఆన్ అయిపోయి ఉండదు కదండి. ఒక 2 నెలలు తగ్గినా కానీ మళ్ళీ మనకి అదే 75,000కు చేరి కూర్చుంటుంది బంగారం. కాబట్టి మీరు ఎప్పుడు బంగారం కొన్నా తప్పు లేదు. బంగారం రేటు పెరుగుతూనే ఉంటుంది, తగ్గేదైతే లేదనమాట. ఇదండి ఇవాళ వీడియో బంగారంపై. మరి మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.